వైద్య విద్యార్థుల పరీక్ష పేపర్ల మూల్యాంకనంలో తాను ఎలాంటి తప్పు చేయలేదని కాళోజీ ఆరోగ్య విశ్వవిద్యాలయం మాజీ ఉపకులపతి నందకుమార్ రెడ్డి స్పష్టం చేశారు. ప్రభుత్వం కాళోజీ వర్సిటీ పరువు కాపాడాలనే ఉద్దేశంతోనే VC పదవికి రాజీనామా చేశానని వెల్లడించారు. బాధ్యతలు చేపట్టిన మరుసటి రోజు నుంచే తనపై దుష్ప్రచారాలు మొదలుపెట్టారని నందకుమార్ రెడ్డి ఆవేదన వ్యక్తం చేశారు.
ఆ వాల్యుయేషన్ కానీ ఆన్సర్లని మనము కొట్టేసిన దాన్ని మేము కమిటీ ద్వారా విచారణ చేసి వాటిని వాల్యుయేషన్ ఎవరైతే ఇంతకుముందు 7 క్వశ్చన్లు చేశారో వాళ్ళతో చేసి అమ్మాయికి న్యాయం చేశాము. సో ఇది యూనివర్సిటీ పరిధిలో ఒక ప్రొసీజర్ ప్రకారమే చేశాము. ఒకటి ఒకటి దానికి చిల్వలు పలువరు చేసి దాన్ని 5 మందికి చేశారు, మార్కులు వేశారు. ఎక్కడైనా ఏమాత్రము ఆ ఒక్క ఇన్సిడెంట్ న్యాయం చేసిన తప్ప ఇంకేదైనా ఉంటే ఈరోజు ఏ శిక్షకైనా ఎవరైనా అర్హులు కావాలి, రాసిన వాళ్ళన్నా కావాలా లేదా మేమన్నా కావాలా. సో దీనికి మేము కూడా ఫోరెన్సిక్ టెస్ట్ కానీ సమగ్ర విచారణ జరపాలని మేము కూడా కోరుకుంటున్నాము. తేట తెల్లమవుతాయి, నిజానిజాలు బయటపడతాయి, దానికి యూనివర్సిటీ మీద ఉన్న అపవాదు కూడా తొలగుతుంది.